బీహార్ తెలివితేటలు ఆంధ్రప్రదేశ్లో పని చేయవని, వైసీపీ నుంచి ఫోన్లు వస్తే తిట్టాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నేతలు కార్యకర్తలను ఉద్దేశించి అన్నారు. నెల్లూరులో tdp ఎన్నికల సన్నాహక సభలో పాల్గొన్న ఆయన మాట్లాడుతూ ధైర్యం ఉంటే ముగ్గురు మోదీలు కలిసి రావాలని తేల్చుకుందామని సవాల్ విసిరారు. ఏమి చేయని కేసీఆర్ ఎనభై ఎనిమిది సీట్లు గెలిస్తే అన్నీ చేసిన మనం నూట యాభై సీట్లు గెలవాలని చంద్రబాబు అన్నారు. తాను మూడు వేల సార్లు తిట్టానని కేసీఆర్ ఆరోపిస్తున్నారని, మరి ఆంధ్రులను కేసీఆర్ ఎన్ని లక్షల సార్లు తిట్టారని చంద్రబాబు అన్నారు. కేసీఆర్ ఆంధ్ర బిర్యానీని పేడ అన్నారని, ఉలవచారును పశువులు తింటాయని అనలేదా అని ప్రశ్నించారు. మరి రాజకీయం కోసం ఏపీని వాడుకుంటారా అంటూ చంద్రబాబు నిలదీశారు. అసలు ఢిల్లీలో చక్రం ఉంటేగా కేసీఆర్ తిప్పడానికి అంటూ ఎద్దేవా చేశారు. ఇరవై ఐదు ఎంపీ సీట్లు గెలిస్తే ఏపీకి న్యాయం ఎందుకు జరగదో చూద్దామని చంద్రబాబు అన్నారు. అన్ని పార్టీలను ఏకం చేసే శక్తి సైకిల్కే ఉందని ఆయన అన్నారు. టికెట్ ఇస్తే ఆదాల ప్రభాకర్ రెడ్డి పక్క పార్టీలో లాలూచీపడి పారిపోయారని విమర్శించారు. ఆయనను చూస్తే అసహ్యం వేస్తోందని చంద్రబాబు అన్నారు. స్వార్థం కోసం పార్టీలు మారే వ్యక్తులకు ప్రజలే బుద్ధి చెప్పాలని పిలుపునిచ్చారు. వైసీపీలో సంఘ విద్రోహ శక్తులు ఉన్నాయని అన్నారు. పదకొండు కేసుల్లో ఏ వన్ ఏ టూ ముద్దాయిలుగా ఉన్నవారు ప్రధాని కార్యాలయంలో తిరుగుతున్నారని విమర్శించారు. అరవై ఐదు లక్షల మంది కార్యకర్తలు ఉన్న ఏకైక పార్టీ tdp పార్టీ, వైసీపీ దొంగల పార్టీ, కోడికత్తి పార్టీ అంటూ వ్యంగ్య ప్రశ్నలు విసిరారు. ఇక వారి పార్టీలో చేరిన నేతల్ని ఉద్దేశిస్తూ ఆ నేతలు ఐదేళ్లు వారి పనులను స్వార్థానికి వాడుకుని అందరి మధ్య చిచ్చులు పెట్టి టికెట్ ఇచ్చాక పార్టీ మారిపోయారు. ద్రోహం చేసిన అలాంటి వ్యక్తిని ఖచ్చితంగా ఓడించాలి అని ఆయన ప్రజల్ని కోరారు. కార్యకర్తల త్యాగాల వల్లే ఇవాళ tdp ఇంత స్థాయికి వచ్చింది అని ఆయన పేర్కొన్నారు. నెల్లూరు జిల్లాలో పది అసెంబ్లీ, రెండు పార్లమెంటు స్థానాలు గెలుస్తున్నాం. రైతాంగానికి చివరి ఆయకట్టు వరకు నీరు ఇచ్చేలా ప్రాజెక్టులు నిర్మిస్తున్నాం. నదుల అనుసంధానం ద్వారా రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేస్తున్నాం. గోదావరి పెన్నాను అనుసంధానం చేసి నెల్లూరు జిల్లా నీటి సమస్యను పరిష్కరిస్తాం. నెల్లూరు జిల్లా అభివృద్ధికి పూర్తి స్థాయిలో కృషి చేస్తామని ఆయన చెప్పుకొచ్చారు. ఈ వార్తపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. యూట్యూబ్లో అనేక ఛానల్స్ ఉన్నాయి, కానీ ఇంతగా పొలిటికల్ అప్డేట్లను, అనాలిసిస్లను టైంకి మీకు అందించే ఛానల్ మనది మాత్రమే. అస్సలు మిస్ అవ్వకుండా సబ్స్క్రైబ్ బటన్ని నొక్కండి. ఈ వీడియోనే కాదు, మన ఛానల్లో ఏ వీడియో బాగుంది అనిపించినా మీలాగా పొలిటికల్గా నాలెడ్జ్ ఉన్న వాళ్ళతో షేర్ చేసుకోండి. షేర్ బటన్ నొక్కి వెంటనే షేర్ చేసేయండి.